పిల్లలకి మందులు వేసేటప్పుడు చాలా చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు పేరెంట్స్. దీని కారణంగా డోస్ ఎక్కువైపోవడము లేదా జబ్బు తగ్గకపోవడము జరుగుతూ ఉంటుంది. అలా పిల్లలకి మందులు వేస్తున్నప్పుడు మనం చేసే మిస్టేక్స్ ఏంటి, వాటిని ఎలా కరెక్ట్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా డౌట్స్ కూడా ఉంటాయి. ఏ మందు ఎంత డోస్ వేయాలి, ఎలా వేయాలి, డ్రాపర్తో వేయాలా, సిరంజ్తో వేయాలా అని ఇలాంటి డౌట్స్ అన్ని మనం క్లారిఫై చేసుకుందాం. Hi, this is Dr Grace, pediatrician and neonatologist. Drops అంటే ఏంటి, సిరప్ అంటే ఏంటి, ఒకే మందులో డిఫరెంట్ కంపోజిషన్స్ కానీ డోసెస్ కానీ ఎలా ఉంటాయి, ఎందుకు వేయాలి, ఎక్కువ వేస్తే ప్రాబ్లం కాబట్టి సరిగ్గా ఎలా వేయాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అడగండి, వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నోట్లో వేసేసి పడుకోబెట్టుకుని ముక్కులు మూసేసి గందరగోళం చేసేసి సింపుల్ మందేసి ఆస్పిరేట్ అయిపోయి లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చి ప్రాణాలు పోయిన పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు రిలాక్స్డ్గా
కూర్చోపెట్టుకున్నట్టుగా కాస్త పైకి పట్టుకొని
డ్రాప్ బై డ్రాప్ బుగ్గలోకి వదిలితే వాళ్ళు స్లోగా దాన్ని తీసుకుంటారు. నోటి నిండా మందేసేసి ముక్కు మూసేస్తే వామిటింగ్ అయిపోతుంది, ఆస్పిరేట్ అయిపోతుంది, ప్రాబ్లం అయిపోతుంది, డేంజర్ వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకు వేసే మందుల్లో చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా డ్రాప్స్ ఉంటాయి, సిరప్ ఉంటుంది. సిరప్లో కూడా 5 mlలో ఉండే కంపోజిషన్ ఒక రకంగా ఉండొచ్చు, అదే 5 mlలో డోస్ ఇంకొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు అన్నమాట. సో సిరప్స్ కానీ డ్రాప్స్ కానీ వేస్తున్నప్పుడు మనం కామన్గా చేసే కొన్ని మిస్టేక్స్ ఏంటో చూద్దాం. అవి ఎలా అవాయిడ్ చేయాలో కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో వెంటనే అడగండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొన్ని ఎగ్జాంపుల్స్తో చెప్తాను. కామన్గా మనం పిల్లలకి పెయిన్కి కానీ ఫీవర్కి కానీ వేసే మెడిసిన్ పారాసిటమాల్. ఆ పారాసిటమాల్ డోస్ ఎక్కువైందనుకోండి, లివర్ ఎఫెక్ట్ అయిపోయి లివర్ ఫెయిల్యూర్ కూడా అయిపోతుంది పారాసిటమాల్ పాయిజనింగ్ వల్ల. అందుకని ప్రాపర్ డోసెస్ ఆఫ్ పారాసిటమాల్ వేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పారాసిటమాల్ అనేది నేను ఇందాక చెప్పినట్టు ఇలా డ్రాప్స్ లాగా వస్తుంది లేదా సిరప్ లాగా కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది పారాసిటమాల్ డ్రాప్స్. P100 అంటే డ్రాప్స్ కాబట్టి 1 mlలోనే మనకి 100 mg paracetamol ఉంటుందన్నమాట. ఇలా చిన్నగా వస్తుంది కదా. ఇదేమో 5 mlలో 120 mg ఉంది, ఇదేమో 5 mlలో 250 mg ఉంది. సో ఇలా కన్ఫ్యూజన్గా ఉంటుందన్నమాట. మనం షాప్కి వెళ్ళినప్పుడు పారాసిటమాల్ సిరప్ అంటేనో డ్రాప్స్ అంటేనో వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చేస్తారు. మరి వేస్తున్నప్పుడు మీరు తక్కువ వేస్తే పనిచేయదు, ఎక్కువ వేస్తే డేంజర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ డ్రాప్స్ అనేవి మనం ముఖ్యంగా చాలా చిన్న పిల్లలకి లైక్ లెస్ దాన్ 1 year కానీ న్యూ బోర్న్స్ అలాంటి వాళ్ళలో వాడతాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వేస్తే వాళ్ళు అసలు తీసుకోలేరు కాబట్టి తక్కువ డోస్లోనే ఎక్కువ మందు వచ్చేలాగా, అంటే వాళ్ళకి సరిపోయే మందు వచ్చేలాగా చూసుకుంటాం.
సో ఇక్కడ చెప్పాను కదా, డ్రాప్స్ 100 mg ఉంది ఓన్లీ 1 mlలోనే. సో వాళ్ళు మనకి డ్రాపర్ ఇస్తారు కదా, మనం ఎప్పుడైతే ఫుల్గా ఓపెన్ చేస్తామో అప్పుడు మనకి 1 ml అని ఇక్కడ ఇండికేటర్ ఉంటుంది. సో బేబీకి మనం వేస్తున్నప్పుడు 1 ml 100 mg ఉంది. సో మన బేబీకి 50 mg కావాలంటే 0.5 ml, ఒకవేళ 20 mg కావాలంటే 0.2 ml, అలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ 120 250 చూసుకున్నప్పుడు కూడా ఇది 5 ml 120 mg ఉంది. సో మీరు 5 ml వేయండి అని డాక్టర్ 120ది రాసినప్పుడు ఒకవేళ 250 తీసుకుంటే డబల్ డోస్ అయిపోతుంది. 250ది వేయమన్నప్పుడు 120 వేసుకుంటే హాఫ్ డోసే అవుతుంది, రిజల్ట్ రాదు. కాబట్టి జాగ్రత్తగా ప్రాపర్గా డాక్టర్ చెప్పింది 100, 120, 250 ఇంకేదైనా ఉందా, లేదా మీ దగ్గర ఉన్న దాంట్లో ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి మీ బేబీ వెయిట్ని బట్టి డాక్టర్ సజెస్ట్ చేసిన డోస్ని మీరు ప్రాపర్గా వేసుకోవాలి. ఎక్కువగా వేస్తే ప్రాబ్లం, తక్కువగా వేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. సో జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. కామన్గా ఏంటంటే ఏదైనా కూడా మనము ఓపెన్ చేసిన తర్వాత 1 మంత్ లోపలే యూస్ చేయాలి. ప్రతి దాన్ని మనము వాడుతున్నప్పుడు ప్రాపర్గా షేక్ చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా సస్పెన్షన్స్ ఉంటాయి, అంటే మందు పార్టికల్స్తో పాటు కూడా అందులో వేరే లిక్విడ్ ఉంటుంది, ఆ రెండు కలవాలి. లేదా పై పైది పోసేస్తే మనకు మందు రాదు, చివరిలో ఎక్కువ మందు కాన్సన్ట్రేషన్ ఉండిపోతుంది. కాబట్టి proper shaking before every use చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా వాడే ముందు మీరు ఎక్స్పైరీ డేట్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. దాని తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఇలా డ్రాపర్ వాడామనుకోండి, డ్రాపర్ వాడేసిన తర్వాత ఇలాగే వేసేసి పెట్టేస్తూ ఉంటారు. ఈ డ్రాపర్తోనే బేబీ నోట్లో వేస్తాము, మళ్ళీ అదే డ్రాపర్ మనం క్లీన్ చేయకుండా అందులో పెట్టేయడం వల్ల బ్యాక్టీరియల్ కంటామినేషన్కి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో డ్రాపర్ వాడిన తర్వాత క్లీన్ చేసి సపరేట్గా అదే బాక్స్లో పెట్టేసుకోండి. క్యాప్తో దీన్ని క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ మూతలతో వేస్తారు, ఒక మూత అంటనే ఈ మూత యూజ్ చేసేసి వేస్తారు, అలా వేయకూడదు. దీని మీద మనకు కొలత పెట్టుకోవడానికి ఇస్తారు కదా, ఇలాంటిది ఇస్తారు కదా, దీంతోనే ప్రాపర్గా మీరు ఎంఎల్ కౌంట్ చేసి వేయాలి. లేదా సిరింజ్తో అయినా మెజర్ చేసుకోవాలి. కొన్నిసార్లు బేబీస్కి సిరింజ్తో ఏమనిస్తే అది ఇంజెక్షన్ లాగా వేయాలేమో అని భయపడతా ఉంటారు. సిరింజ్ అనేది కూడా డ్రాప్ బై డ్రాప్ మనం వేయడానికి ఈ డ్రాపర్ లాగా హెల్ప్ అవుతుంది కాబట్టి సిరింజ్ కూడా కొంతమంది యూస్ చేస్తూ ఉంటారు. లేదా మనకి బేబీ షాప్స్లో మెడిసిన్ డిస్పెన్సర్స్ కూడా సపరేట్గా ఇలా డ్రాప్ బై డ్రాప్ వేయడానికి దొరుకుతూ ఉంటాయి. సో ఇంకొక రకమైన మందులు ఏంటంటే, ఇప్పుడు ఇది కూడా ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఇది అజిత్రోమైసిన్ యాంటీబయాటిక్, ఇది 200 డోస్ ఉంది, ఇది 100 డోస్లో కూడా వస్తుంది అనమాట. సో ఈ 100 200 వేసుకోకుండా మీరు డబల్ డోస్ కానీ హాఫ్ డోస్ కానీ వేసే అవకాశం ఉంటుంది. సో మీ బేబీ వెయిట్ బట్టి డాక్టర్ ఎన్ని ఎంజీ వేయమంటున్నారో కనుక్కోండి. ఒకవేళ షాప్లో మీకు వాళ్ళు రాసిందే దొరకకపోయినా 5 ml ఎంత ఉందో మీ బేబీకి ఎంత కావాలో కరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇంకొక విషయం ఏంటంటే, for example vitamin D3 drops బేబీకి వేయాలా వద్దా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. లెస్ దాన్ 1 ఇయర్ బేబీకి, టర్మ్ బేబీకి అయితే అంటే 9 మంత్స్ తర్వాత డెలివరీ అయిన బేబీకి తప్పకుండా 400 ఇంటర్నేషనల్ యూనిట్స్ 1 ఇయర్ వరకు వేయాలి.
ఒకవేళ ప్రీటర్మ్ బేబీ అయితే మీ బేబీ నీడ్ని బట్టి 800 కానీ 1000 కానీ డాక్టర్స్ చెప్తారు. సో స్పెసిఫిక్గా అడిగి కనుక్కొని వేయండి. విటమిన్ డితో కూడా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఇది మీరు చూసారంటే ఈ కంపెనీలో ఇక్కడ వీళ్ళు క్లియర్గా రాశారు 400 international units per ml. So 1 mlలో 400 international units ఉంటుంది. ఇదే వేరే కంపెనీలో 800 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని వైటమిన్ డ్రాప్స్ ఉంటాయి. ఆ వైటమిన్ డ్రాప్స్లో ఇక్కడ వెనకాల మీరు కంపోజిషన్లో చూస్తే దాంట్లోనే అడిషనల్గా 400 international units vitamin D3 కూడా ఉంటుంది. సో మీరు వైటమిన్ డ్రాప్స్తో పాటు వైటమిన్ D3 వేసేసి మళ్ళీ సపరేట్గా వైటమిన్ D3 వేశారనుకోండి, బేబీకి ఓవర్ డోస్ అయిపోయి హైపర్ విటమినోసిస్ డి, అదొక డేంజరస్ కండిషన్, అది వచ్చే అవకాశం ఉంటుంది. సో 400 ఇంటర్నేషనల్ యూనిట్సే మీరు మల్టీవైటమిన్తో కలిపి వేసినా సపరేట్గా వేసినా కరెక్ట్గా 400 ఇంటర్నేషనల్ యూనిట్స్ వెళ్ళేలాగా చూసుకోవాలి. ఇందాక చెప్పినట్టు డ్రాపర్ని దాంట్లోనే పెట్టేయకూడదు, క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టాలి. ఇంకా మనకు యాంటీబయోటిక్స్ ఉంటాయన్నమాట. యాంటీబయోటిక్స్కి చాలా వరకు ఏం చేస్తారంటే ఇలా పౌడర్ ఫామ్లో ఇస్తారు అండ్ ఇలా కలుపుకోవడానికి స్టెరైల్ వాటర్ ఇస్తారు. కొన్నిట్లో స్టెరైల్ వాటర్ ఇవ్వనప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంట్లో వాటర్ని బాగా కాగబెట్టేసి చల్లార్చేసేయాలి. రూమ్ టెంపరేచర్కి చల్లార్చిన తర్వాత ఇక్కడ వాళ్ళే మార్క్ ఇస్తారు, మనకి ఎక్కడ దాకా వాటర్ పోయాలనేది మార్క్ ఇస్తారు. మన ఇష్టం వచ్చినట్టు ఫుల్ డబ్బా పోసేయకూడదు, మార్క్ ఇస్తారు, అక్కడ వరకే పోయాలి. సో ఓపెన్ చేసేసి ఈ మార్క్ వరకు ఈ లిక్విడ్ని కలిపేసి బాగా షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత మోస్ట్లీ మనం వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిది. ఇలా డార్క్ కలర్ ఉన్న డబ్బాలు ఏవైనా కూడా మనం ఏం చేయాలంటే సన్లైట్కి దూరంగా ఉంచాలి, ఎందుకంటే ఇవి హీట్ సెన్సిటివ్ ఉంటాయి. సో మనం వాటిని బయట పెట్టినప్పుడు ఒక్కొక్కసారి హీట్ సెన్సిటివిటీ వలన వాటి ప్రాపర్టీస్ అనేవి కోల్పోతాయి. సో మందులు వేయటంలో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి. లెస్ దెన్ 1 ఇయర్ పిల్లలకి ఇచ్చే సప్లిమెంట్స్ మోస్ట్లీ డ్రాప్స్లో ఉంటాయి, జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా పారాసిటమాల్, యాంటీబయాటిక్స్ అన్ని మల్టిపుల్ కాంబినేషన్స్లో వస్తాయి, డోసెస్లో వస్తాయి. మేము పీడియాట్రిషియన్స్గా వెయిట్ బేస్డ్గా ఇస్తాం, పెద్దవాళ్ళలాగా కామన్ డోస్ ఉండదు, పిల్లలకి వెయిట్ బేస్డ్గా ఇస్తాం కాబట్టి మీ బేబీ వెయిట్ని బట్టి ఇవ్వండి. ఎప్పుడో 1 మంత్ అప్పుడు డాక్టర్ 1 ml వేయమన్నాడు అని చెప్పి బేబీకి 10 మంత్స్ వచ్చినా మీరు అదే డోస్ ఇస్తే సరిపోకపోవచ్చు. సో వెయిట్ బేస్డ్గా మీరు వీటిని మాడిఫై చేసుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఓపెన్ చేసిన తర్వాత 1 మంత్ లోపలే వాడాలి. డ్రాపర్ని అలాగే ఉంచేసి పెట్టకండి, షేక్ చేయటం మర్చిపోకండి. ఉన్న డోసెస్ని చూసుకోండి, ఎక్స్పైరీ డేట్స్ని కూడా చూసుకోండి.
బాలింతలకి, న్యూబార్న్ బేబీస్కి, చిన్న పిల్లలకి అవసరమైన చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.